119వ కీర్తన 98వ
నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి.
నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి.
నా శత్రువులను మించిన జ్ఞానము
ఎవరికి మించిన జ్ఞానం?
నా శత్రువులను
నా శత్రువులకు మించిన జ్ఞానము నాకు కలుగు చేయుచును.
కలుగ చేయుచున్నవి.
99 కూడా చూడు.
నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను.
నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను,
కావున నా బోధకులందరికంటే
కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానమున్నది.
నాకు విశేష జ్ఞానము.
ఇంకా 100 కూడా చదువు.
నీ ఉపదేశము నేను లక్ష్యము చేయుచున్నాను.
నీ ఉపదేశమును నీ లక్ష్యము చేయుచున్నాను,
కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు.
నాకు వృద్ధుల కంటే విశేష జ్ఞానమున్నది.
నేను
వినాలి ప్రియులారా, అమ్మ తల్లులారా వినాలి. ఒక మనుషుడు పైకి రావాలంటే జ్ఞానం అవసరం. ఒక అధికారికి ఏం అవసరం? జ్ఞానం అవసరం. ఇప్పుడు లక్షల మంది రాశారు ఎగ్జామ్, ఇది మన డిఎస్సి ఎగ్జామ్ రాసి లక్షల మంది రాశారు. కేవలం వేల మందికి మాత్రమే వచ్చినాయి. వాళ్ళలో ఎవరిని ఎరుకుంది ప్రభుత్వం? మంచి మెరిట్ వారిని, మంచి జ్ఞానం కలిగినటువంటి వారిని ఏరుకొని ఎన్నుకొని ఉద్యోగం ఇచ్చింది, అంతే కదా. అంటే వారిని ఒక మెట్టు, ఒక అధికారిగా ఉంది. ఇక్కడ మరలా 98లో ఏంది ఆ ధర్మశాస్త్రాన్ని ఏం చేశాడు ఆయన? నీ ఉపదేశం
ధ్యానించుచున్నాను.
ధర్మశాస్త్రాన్ని ధ్యానించుచున్నాను గనుక, కాదు కాదు, 98,
నా బోధకులందరికంటే నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి.
నీ ఆజ్ఞలు నాకు తోడుగా ఉన్నవి గనుక
నా శత్రువులను మించిన జ్ఞానము
నా శత్రువులకు మించిన జ్ఞానం ఉంది. వినాలి అమ్మ తల్లులారు, బ్రదర్ వినాలి. ఇక్కడ ఒక అధికారికి జ్ఞానం అవసరం. కానీ ఇక్కడ ఏమంటాడంటే నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నాయి కనుక ఇప్పుడు నా శత్రువుకు మించిన జ్ఞానము నాకు కలదు అన్నాడు.
తోడుగా.
స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు శత్రువు మనల్ని ఎక్కడైనా పడేయడానికి ప్లాన్ చేస్తాడు. వాడు పడేశాడంటే మన అవమానాలు పాలవుతాం. వాడు యుక్తి మన మీద ఉపయోగించాడంటే మనం నాశనం అయిపోతాం. శత్రువు ఎప్పుడు నీ మీద డైరెక్ట్గా రాడు, ఇండైరెక్ట్గా వస్తాడు. మీకు గమనిస్తున్నారా? మీరు ఎన్నుపోటు పొడిచేవాడు ఏమంటాడు చెప్పండి? శత్రువు అంటాడు. వాడు వెనక నుండి దెబ్బతీస్తాడు. సాతానుడు అనేటువంటి వాడు శత్రువు, నీ ఇంటి పక్కన వారు కాదు. అర్థమవుతుందా? నీ అన్నదమ్ములు, నీ అక్కచెల్లెలు కాదు శత్రువు, సాతానుడు శత్రువు. ఈ శత్రువు మనల్ని ఎప్పుడు పట్టుకుంటాడంటే మనం ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలను మర్చిపోతామో, అప్పుడు వాడి జ్ఞానం మన జ్ఞానాన్ని మించిపోయి మనల్ని పడేస్తాడు. అనుక్షణం మనం దేవుని ఆజ్ఞలను కట్టడలను అనుసరించి, మీకు అర్థమవుతుంది కదమ్మా? హల్లెలూయా చెప్పగలరా? నీ ఆఫీస్కి వెళ్ళావు, నిన్ను పవిత్రత కలిగి నిలబెట్టగలిగింది ఏంటి చెప్పండి? దేవుని ఆజ్ఞలు. నిన్ను నీతి కలిగి నిలబెట్టగలిగినటువంటిది ఏంటి చెప్పండి? దేవుని ఆజ్ఞలు. ఒక యవనస్తుడు దేని చేత తన నడతను శుద్ధి చేసుకోగలడు? దేవుని వాక్యము చేత. ఇప్పుడు ఈ ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించాలి, లేదు నీ పొరుగువాని భార్యని ఆశించకూడదు, ఇలా ఇలా ఆజ్ఞలు ఉన్నాయి కదా. ఈ ఆజ్ఞలను మనం ఎప్పుడైతే పాటిస్తామో శత్రువుకు మించిన జ్ఞానం మనలో వస్తుంది. హల్లెలూయా. ఇప్పుడు ఆజ్ఞలను పాటించుట వలన, రెండు,
శాసనములను ధ్యానించుచున్నాను.
అప్పుడు
బోధకులందరికంటే విశేష జ్ఞానము కలదు.
ఇప్పుడు పాస్టర్లే మంచి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు కావాలని ఏమన్నా రాసి పెట్టిందా? నీ శాసనములను నేను,
ధ్యానించుచున్నాను.
అప్పుడు నాకు ఎవరికంటే మించిన జ్ఞానం ఉంది?
నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు.
చప్పట్లు కొట్టండి ఒకసారి. ఇప్పుడు వాక్యాన్ని ధ్యానించని పాస్టర్ కంటే వాక్యాన్ని ధ్యానించే విశ్వాసికి ఎక్కువ జ్ఞానం ఉందని చెబుతున్నాడు ఆయనే. మా బోధకులందరికంటే కూడా నాకు విశేషమైన జ్ఞానం ఉంది.
జ్ఞానము కలదు.
ఎందుకని? మా బోధకులు నేను ధ్యానించినంతగా వారు ధ్యానించరు. నాకు వాక్య జ్ఞానం ఉంది, నా బోధకులు నా శత్రువు కంటే జ్ఞానం ఉంది, నా బోధకుల కంటే జ్ఞానం ఉంది. 100 వాక్యములు ఏముంది?
నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను.
నీ ఉపదేశమును నీ లక్ష్యముంచుతున్నాను.
కావున వృద్ధుల కంటే
చాలామంది ఉపదేశమందు లక్ష్యముంచరు, వాక్యం మర్చిపోతారు. ఈ వారం దేవుని వాక్యం నాతో ఏం మాట్లాడుతుంది, దైవజనుడు ఏం చెప్పబోతున్నాడు, దీని మీద లక్ష్యం ఉంచరు. మీరు గమనించాలి. అంటే మైండ్, మనిషి ఇక్కడ ఉంటాడు, మనసు వేరే దగ్గర ఉంటుంది. స్త్రీలైనా పురుషులైనా ఎవరి మనసు ఇక్కడ నిమగ్నమై ఉంటుందో, ఈరోజు దైవ ప్రభువు నాతో ఏం మాట్లాడబోతున్నారని ఉపదేశముందు లక్ష్యం ఉంచుతారో, వృద్ధులకు మించిన జ్ఞానము నాకు కలదు అన్నాడు. స్తోత్రం చెప్పాలి. సహజంగా వృద్ధులకి జ్ఞానం ఎక్కువ, అవునా? ఎందుకు ఆ జ్ఞానం ఉంటుందంటే వారికి అనుభవ జ్ఞానం. వృద్ధులకి ఏమంటారు చెప్పండి? అనుభవ జ్ఞానం. అనుభవ జ్ఞానం ముందు సహజమైనటువంటి జ్ఞానం పనికిరాదు. అయితే దానికి మించిన జ్ఞానం మనకు కావాలంటే ఎలా వస్తుంది?
ఉపదేశమును లక్ష్యముంచినప్పుడు స్తోత్రం చెప్పాలి. వాక్యమందు లక్ష్యముంచినప్పుడు, లక్ష్యముంచడం అంటే శ్రద్ధ నిలపడం, మంచి మనసుతో వాక్యం వినడం. దేవుడు నాకు ఇలాంటి జ్ఞానం ఇచ్చి నన్ను అధిపతినిగా నిలిపెను అన్నాడు. స్తోత్రం చెప్పాలి. నా అధిపతిగా నిలపడమే కాదు, నన్ను ఎరగని జనులు నన్ను సేవిస్తారు అన్న. సేవించడం అంటే ఏంటి చెప్పండి? ఘనపరచడం, కొనియాడడం. నన్ను ఎరగనటువంటి వారు, నాకు తెలియనటువంటి వారు, ఫలానా నీ పేరు చెబితే ఆహా మంచివారండి, ఆ తల్లిని చూడాలని ఎప్పటి నుంచి ఆశపడుతున్నామండి, ఆ దైవజనుని చూడాలని, ఆ సహోదరుణ్ణి, ఆ సహోదరుని చూడాలని మేము ఆశపడుతున్నామండి, లేదా చాలా మంచివారంట కదండి, ఆకలిగా ఉన్న వాళ్ళు ముఖం చూడరంట కదా, మనల్ని ఎరగనటువంటి వారు మనల్ని సేవించడం అంటే మనల్ని ఘనపరచడము అని అర్థం.